సో ఫస్ట్ అయితే క్రష్ మెటీరియల్ అండి. ఇది ఆన్లైన్లో చాలా కాస్ట్లీగా అమ్ముతున్నారట, అందుకని ఫస్ట్ ఇదే చూపిస్తున్నాను. దీని మీద అంతా కూడా సాఫ్ట్ థ్రెడ్ వర్క్ అండి. మనకి ఇలా బర్డ్స్, క్రీపర్స్ డిజైన్ వచ్చింది. పైన అంతా స్కాలప్ ఇచ్చేసి డబల్ కర్దాన వర్క్ అనేది ఇచ్చారు. శారీ అంతా ఇదే డిజైన్. యంగ్స్టర్స్కి చాలా బాగుంటుంది. బాగా ఫుల్ ట్రెండింగ్లో ఉండే చీర. చాలా మంచి కలర్స్ ఉన్నాయండి, సోబర్ కలర్స్. సో ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్, స్లీవ్స్కి అండ్ బ్యాక్ ఎంబ్రాయిడరీ ఇలా వచ్చింది. క్రష్ మెటీరియల్లే. సో ఇదంతా కూడా బ్రష్ పెయింటింగ్ థీమ్ వస్తుందండి. మీరు స్కాలపింగ్ చూడండి, కింద చిన్న బార్డరు ఎంబ్రాయిడరీతో సింపుల్గా వస్తుంది. దీనికి మంచి కాంట్రాస్ట్ బ్లౌజ్ అనేది ఇస్తారండి. సో శారీ ఇట్లా ఉంటుంది. శారీ అంతా ఆల్ ఓవర్ మనకి మల్టీ కలర్స్ తోటి ఒక థీమ్ బేస్డ్ వస్తుందండి. దీంట్లో ఏంటంటే మీకు ఇలా బ్లౌజ్ ఒకటి నేను ఓపెన్ చేసి చూపిస్తాను. స్లీవ్స్కి ఇలాగ వర్క్ వస్తుంది. అన్నిటికీ ఇదే కలర్ ఇచ్చాడా బ్లౌజ్?
యా, కొన్నిటి డిఫరెంట్ ఉందండి.
ఓకే. సో బ్యాక్ కూడా ఇట్లా కొంచెం కర్దానా వర్క్ అది ఇచ్చారు. సాఫ్ట్ ఉంది మెటీరియల్. ఆల్ ఓవర్ చీర ఇలా వస్తుందండి.
పాష్మీనా వర్క్.
పష్మీనా వర్క్. మీరు అక్కడ చూడండి, బార్డర్ అనేది చాలా క్రియేటివ్గా బాగుంది, పెద్దగా ఉంది. వెడ్డింగ్ సీజన్లో గ్రాండ్గా కట్టుకోవాలంటే కూడా బాగుంటుందండి. దీనికి బ్లౌజ్ కూడా చాలా హెవీగా ఇచ్చారు. పళ్ళు వచ్చేసి ఈ విధంగా ఉందండి మీకు. సో బ్లౌజ్ పార్ట్ వచ్చేసి మీకు హెవీగా ఇలా వచ్చేస్తుంది. మొత్తం కూడా క్రీపర్ వీవింగ్ అనేది వస్తుంది. 3200 మైనస్ 10% డిస్కౌంట్ అంటే 320 రూపీస్ డిస్కౌంట్ పోను మనకి ఎంత పడింది?
2980.
2980 రూపీస్లో వచ్చేస్తుంది. ఎనీ 3 ఐటమ్స్ వీళ్ళ షాప్లో నుంచి డ్రెస్సులు కానీ ఇవి కానీ అన్నీ కలిపి తీసుకుంటే షిప్పింగ్ ఫ్రీ. ఎల్బీ నగర్ మెట్రో నుంచి 3 కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉంటుంది. మార్కెట్ ట్రెండింగ్ డ్రెస్, క్వాలిటీ కూడా చాలా బాగుందండి. సో కొత్తగా పెట్టారు కదా షాప్, కొంచెం రీజనబుల్గానే ఇస్తున్నారు. ఇందులో ఉండే కలర్స్ కూడా చూపిస్తాను నేను. దీంట్లో అన్ని బ్రైట్ కలర్ చార్ట్ వచ్చిందండి. అంటే కొంచెం పట్టు లుక్ కదా, పెళ్ళిళ్ళకి అలా కట్టుకోవడానికి బ్రైట్గా ఉండే కలర్స్ మీకు బాగుంటాయి. ఇలా ఇవన్నీ బ్రైట్ కలర్ చార్ట్ ఇలా వచ్చేస్తుంది. హెవీ వీవింగ్ అనమాట. రిచ్ పళ్ళు, షార్ట్గానే ఉంది కానీ రిచ్ పళ్ళు అండి. బ్లౌజ్ వచ్చేసి శారీ అంతా హెవీ వర్క్ ఉంది కాబట్టి చిన్న బూటీస్తో వస్తుంది. అదర్వైజ్ ఆల్ ఓవర్ శారీ అంతా ఈ విధంగా ఉంటుంది. దీనికి కూడా 10% డిస్కౌంట్ ఉంటుందండి. గ్రాండ్ లుక్ చీరలు కట్టుకోవాలన్నా, ఏదైనా పెళ్లి కూతురు చేసేటప్పుడు అట్లా హెవీగా కనిపించాలి, బడ్జెట్గా ఉండాలి అంటే కూడా బాగున్నాయండి. ఇవన్నీ మంచి కలర్స్ ఉన్నాయి దీంట్లో. అన్ని ట్రెండింగ్ బ్రైట్ కలర్స్ అన్నీ ఉన్నాయి. సో ఈ కలర్స్ అండి దీంట్లో. దీని తర్వాత ఇంకొక డిఫరెంట్ చీర. సో శారీ ఇది కల్నేత షేడ్ లాగా ఇలా వస్తుందండి. మొత్తం ప్యారెట్, ఇది జరీ అనమాట, జరీ వీవింగ్. ఇలా శారీ అంతా రన్నింగ్లో వచ్చేస్తుంది. బ్లౌజ్ మీకు కాంట్రాస్ట్ విత్ జరీ బూటీస్తో క్యారీ చేశారు. కింద స్లీవ్స్ దగ్గర మీరు హ్యాండ్స్ పెట్టుకునే దగ్గర బర్డ్స్ అనేది వచ్చాయండి. సో ఈ శారీ వచ్చేసి ప్రైస్ మనకి 1787 రూపీస్ మైనస్ 10% డిస్కౌంట్ ఇలా వస్తుంది. ఇవన్నీ కూడా కలర్స్ అన్నీ.
చాలా బ్యూటిఫుల్ కలర్స్ ఉన్నాయి. ఐదు కలర్స్ కూడా బాగున్నాయి. మీకు ఏదైనా కలర్ నచ్చితే స్క్రీన్ షాట్ చేసేసుకోండి. శారీ ఆల్ ఓవర్ మనకి ఇలా మంచి ఎంబ్రాయిడరీలో చాలా లైట్ వెయిట్ ఉంటుందండి. కడితే కూడా భలే స్టైలిష్ ఉంటాయి ఇవి. చూడడానికి సింపుల్గా ఉంటాయి. మొత్తం ఇది బార్డర్లెస్ శారీ, మొత్తం క్రీపర్ ఎంబ్రాయిడరీ డిజైన్ అనేది వచ్చింది. జస్ట్ అట్లా వన్ లేయర్ లాగా వేసుకున్నా బాగుంటుందండి. ఇలా స్కాలపింగ్ అనేది ఇచ్చారు. ఇలా వస్తుంది శారీ డ్రేప్ చేస్తే. అండ్ దీనికి వచ్చిన బ్లౌజ్ చూద్దాము. చాలా చాలా లైట్ వెయిట్ అండి ఇది, గ్రామ్స్లోనే ఉంటుంది వెయిట్ అనేది. సో ఇలాగా ఇందాకట్లాగే మనకి మిడిల్ సెక్షన్ అండ్ స్లీవ్స్కి సింపుల్గా వర్క్ ఇచ్చారు. ఇది ప్రైస్ రేంజ్ వచ్చేసి 2165 అండి. 2165 rupees, light weight sarees. So ఇలాంటి ప్యాటర్న్స్లో ఇంకా వెరైటీస్ బాగున్నాయి. నెక్స్ట్ వెరైటీస్ చూద్దాం. చాలా హిట్ అయినాయండి ఇవి, ఇప్పటికీ నడుస్తున్నాయి బాగా. ఆలియా భట్ గారు వేసుకున్నారు కదా, అప్పటి నుంచి చాలా ట్రెండ్ అయినాయి. ఎంత స్టైలిష్ ఉంటాయో వేస్తే కూడా. ఇలా మంచి స్మెల్ వస్తుంది వీటితోటి. అంటే ఇవన్నీ న్యాచురల్ డైస్ ఉంటాయండి. ఇలా చాలా కంఫర్ట్గా ఉంటుంది. ఎస్పెషలీ కార్పొరేట్స్కి, ఆఫీస్కి వేసుకెళ్ళడానికి కూడా ఒక మంచి హుందా లుక్ ఇచ్చేస్తుంది ఈ చీర. ఇది పళ్ళు part, blouse followed by the blouse అండి. శారీ అంతా ఇలా. వీటిలో మంచి కలర్స్ అది ఉన్నాయి. ప్రైస్ రేంజ్ అండి?
2088.
2088 minus 10% discount. So దీంట్లో రెడ్ ఉంది, పింక్ ఉంది, మంచి ట్రెండింగ్ ఇప్పుడు ఓపెన్ చేసిన బ్రౌన్ కలర్ కానీ ఇలా కొత్త షేడ్స్ కూడా ఉన్నాయి. మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ చేసేసుకోండి. ఫస్ట్ ఓపెన్ చేసింది ఈ మరూన్ కలర్, రెడ్, ఈ చాలా ఫేమస్ వీటిల్లో. సో మీకు ఇంకా ఈ ఆనియన్ పింక్ కలర్ కానీ బేబీ పింక్ చాలా బాగున్నాయి. అన్ని కలర్ ఆప్షన్స్ అండి. మంచి క్వాలిటీ ఉంది. ఇది కూడా హెవీగా దీంట్లో ఇప్పుడు కొత్తగా కాపీలు కూడా వచ్చేసాయండి. ప్రీమియం మెటీరియల్ ఇది. ఇది కూడా వన్ చీర ఉంచుకోవాలి అనేటట్టు ఉంటుందన్నమాట. ఆల్మోస్ట్ మనకి ఇది 2 ఇయర్స్ నుంచి ప్రీమియం వాటిల్లో నడిచింది. ఇప్పుడైతే అంత నార్మల్ మార్కెట్ అన్ని షాపులలో ఉంటున్నాయి ఈ డిజైన్స్. చాలా ట్రెండింగ్ ఇదైతే. ఇక్కడ బెస్ట్ ప్రైస్లోనే ఉన్నాయి. ప్రీమియం క్వాలిటీ మెటీరియల్. ఇదంతా కూడా మనకి కాశ్మీరీ వీవింగ్ ఉంటుంది, అది ఆ స్టైల్ అనమాట. దీంట్లో బ్లౌజ్ ఎలా వస్తుందండి?
ఏ Banaras.
Banarasi. Okay, heavy Banaras blouse ఇచ్చారు. ఇలా ఈ బ్లౌజ్ కూడా చాలా గ్రాండ్గా ఉందండి. మనం వేరే శారీస్కి కూడా వాడచ్చు. చాలా చాలా లైట్ వెయిట్ ఉందండి. ఇదే ప్రింట్, ఇదే శారీ. శారీ అంతా ఇలాగే వస్తుంది. దీనికి ఇలా స్కాలపింగ్ చేసి ఇక్కడ థ్రెడ్ వర్క్, పర్ల్ వర్క్ అనేది ఇచ్చారు. ఈ శారీకి బ్లౌజ్ అనేది చాలా హెవీగా ఇచ్చారండి. ఒక మంచి డిజైనర్ ప్యాటర్న్. ఇలా raw silk material, sequence work, pearl work అంతా వచ్చింది. ఇక్కడ కూడా మనకి ఇలా అన్ఈవెన్ కట్ వర్క్ లాగా ఇచ్చారు. షార్ట్ స్లీవ్స్ అండి. ఇట్లా హెవీగా వర్క్ అయితే వస్తుంది మీకు. ఫ్రంట్ బ్యాక్ డిజైన్ కూడా బాగుంది. అండ్ వీటి మీద కూడా 10% డిస్కౌంట్ అయితే ఉంది. బ్లౌజ్ చాలా బాగుందండి. మనం ఒకసారి ఐరన్ చేసుకోవాలి. మంచి material, raw silk material. 3847. ఇది కూడా క్రష్ లైట్ వెయిట్ ఉందండి చీర, చాలా లైట్ వెయిట్ ఉంది.
శారీ అంతా ఇంక ఇదే డిజైన్తో వస్తుంది. దీంట్లో కూడా మంచి కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. దీనికంటే బ్లౌజ్ మీకు ఫ్రంట్ బ్యాక్ హెవీగా వర్క్ ఉంది. ఇది బ్యాక్ నెక్, లోపల చూడండి కాటన్ లైనింగ్, స్లీవ్స్ కూడా మొత్తం రియల్ మిరర్స్, స్టోన్ వర్క్, కొంచెం అక్కడక్కడ థ్రెడ్ వర్క్ కూడా ఫిల్లింగ్ అనేది ఇచ్చారు. సో చాలా ట్రెండింగ్ కలర్ అండి. నెక్స్ట్ మీ దగ్గరకు పెట్టేస్తే నేను తీసుకుంటాను. సో అందులోనే మనకి ఇది ఇంకొక కలర్ అండి. సో ఇది ఇంకొక కలర్, అన్నీ ట్రెండింగ్ కలర్సే. ఇలా మీకు కొంచెం బడ్జెట్ ఫ్రెండ్లీగా కావాలి, లేదంటే ఇంకొంచెం కాస్ట్లీగా కావాలన్నా కూడా వీళ్ళ దగ్గర మంచి కలెక్షన్ ఉంది. అంటే ఇంక ఇది బ్రైడల్ శారీస్, ఫోటోషూట్స్కి కావచ్చు, Reception వేర్గా, తర్వాత ఏదైనా ఈవెంట్కి అట్లా వేసుకోవడానికి ఇలా ఈవెంట్ టాజల్ కూడా వర్క్ ఉంది.
Photoshoot sarees.
సో ఇది రెడీమేడ్ బ్లౌజ్ వచ్చిందండి. సో ప్రైస్ రేంజ్ 12,999 అలా ఉంటుంది, బట్ వీళ్ళ దగ్గర డిస్కౌంట్ ఉంది. మగ్గం వర్క్ చూడండి, బ్లౌజ్కి ఫ్రంట్ బ్యాక్ ఒక 5,000 అయింది మనం చేయించుకోవాలంటే కూడా. శారీ కూడా అంతే హెవీగా వర్క్ వచ్చిందండి. సో ఇవి ఇంకా ప్రీమియం షోరూమ్స్లో 15,000 అలా ఉంటాయి జనరల్ ప్రైస్ అయితే. అండ్ ఇది వచ్చేసి ఆర్గాన్జాలో క్రష్డ్ ఆర్గాన్జా లాగా ఉంటుంది. శారీ అంతా మనకి ఇదే వర్క్తో వస్తుందండి. బ్లాక్ కలర్ మీద వైట్ కలర్ కర్దానా పర్ల్ వర్క్. సో బ్లౌజ్ కూడా హెవీగా ఉంటుంది దీనికి. ఈ విధంగా ఫ్రంట్ అండ్ బ్యాక్ కూడా హెవీగా వర్క్ ఉంది. నచ్చితే స్క్రీన్ షాట్ చేసేసుకోండి. ఇంకా ఇవి కాకుండా పట్టు కలెక్షన్స్ కానీ గద్వాల్లో సెమీ పట్టు లాంటి వెరైటీస్ కూడా చాలా అఫోర్డబుల్ రేంజ్లో ఉంటాయి వీళ్ళ దగ్గర. డెఫినెట్గా విజిట్ అవ్వచ్చు. Thank you.